Hi everyone. So అందరికీ తెలుసండి. సో మాకు ఫైనాన్షియల్ సర్వీసెస్తో పాటు అంటే మ్యూచువల్ ఫండ్స్, తర్వాత we will assist you to do the పిఎంఎస్లు, లేకపోతే మీరు specialized investment funds, SIFs, insurance, term పాలసీలు, హెల్త్ పాలసీలు ఏమైనా తీసుకున్నప్పుడు మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు. We will give you the better, మీకు ఏది బెటర్గా అనిపిస్తుందో, మీకు ఏది సూటబుల్ అవుతుందో ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు మేము ఇస్తూ ఉంటాము. అలాంటి సర్వీసెస్ అన్నీ కూడా మేము చేస్తూ ఉన్నాము. దీంతో పాటు మేము ట్రైనింగ్లో కూడా ఉన్నామండి. Since beginning almost we are into 15 years నుంచి మేము ట్రైనింగ్ కూడా ఇస్తూ ఉంటాం. అండ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ మాడ్యూల్స్ మీద like NISM, mutual fund, stock market, derivatives, SIF మీద, అంటే కామన్ డెరివేటివ్స్ ఎగ్జామ్స్ గురించి కానీ, కరెన్సీ, కమోడిటీస్, ఇలాంటి మాడ్యూల్స్ అన్నిటి మీద కూడా మేము స్టూడెంట్స్కి కానీ ప్రొఫెషనల్స్కి కానీ మేము ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము. So there are so many enquiries are coming. So please do be in touch with us. మీకు ఎవరికైనా అలాంటి మాడ్యూల్స్లో ట్రైనింగ్ కావాలి అనుకుంటే డెఫినెట్లీ మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చండి. అలానే CFP కూడా మేము ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాము, సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్. సో ఇప్పటికీ ఓన్లీ 2000 వరకు మాత్రమే మనకి సిఎఫ్పీస్ ఉన్నారు. సో ఇంకా మనము ఈ CFPs, even I'm also CFP, so I'm also giving this training, CFP training for past one decade నుంచి మేము ఈ CFP training అనేది ఇస్తున్నామండి. చాలామంది స్టూడెంట్స్ మా దగ్గర క్లియర్ కూడా చేయగలిగారు. అలానే CWM కూడా మేము స్టార్ట్ చేసామండి, చార్టెడ్ వెల్త్ మేనేజ్మెంట్. అంటే CFP కన్నా CWM కొంచెం ఈజీగా ఉంటుంది, బట్ సేమ్ అండి, రెండు కూడా US based and global certifications, 150 కంట్రీస్లో ఎఫిలియేషన్ ఉంటుంది అండ్ సేమ్ టాపిక్స్ ఉంటాయండి. లైక్ ఇన్వెస్ట్మెంట్, తర్వాత retirement planning, tax planning, wealth transfer, same topics. సిఎఫ్పిలో ఏం టాపిక్స్ ఉన్నాయో సిడబ్ల్యూఎంలో కూడా సేమ్ టాపిక్స్ ఉంటాయి. బట్ ఏంటంటే CFP కన్నా CWM కొంచెం ఈజీగా మనం రెండే రెండు ఎగ్జామ్స్ ఉంటాయండి, లెవెల్ 1, లెవెల్ 2. సో ఎవరైనా వెల్త్ మేనేజ్మెంట్లోకి రావాలి, ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఐటీలో బీటెక్లో కూడా 83% 2004లో జాయిన్ అయిన బీటెక్స్ ఎవరికీ కూడా ఇంటర్న్షిప్ జాబ్స్ కూడా ఏమీ లేవు. అంటే ఇంకా మనము బీటెక్ చేయడంలో మనకి చాలా టఫెస్ట్ సిచ్యువేషన్ ఉందనే మనం చెప్పాలి. ఏఐ అనేది వచ్చేస్తుంది. సో ఏఐ ఎప్పుడైతే వచ్చిందో చాలా జాబ్స్ అనేవి కొంచెం డేంజర్లోకి మనకి వెళ్ళిపోయాయి. So what you can do is go with these financial services. వీటిల్లో మీరు ఎంబీఏ కానీ బీటెక్ చేసినా ఎవరైనా సరే ఇప్పుడు ఫైనాన్షియల్ సర్వీసెస్లోకి రావాలి అనుకుంటే ఈ కోర్సెస్ కొన్ని మేము ఆఫర్ చేస్తున్నామండి. So that will ranges from 5,000 నుంచి మీకు 50,000 వరకు మీకు ఫీజెస్ అనేవి ఉంటాయి. And apart from training fees ఉంటాయి. సో అక్కడ నుంచి మీకు ఎగ్జామినేషన్ ఫీజులు, తర్వాత కొన్ని రిజిస్ట్రేషన్ ఫీజెస్ అనేవి ఉంటాయి. సో 5,000 నుంచి 50,000 వరకు మీకు ఏ కోర్స్ కావాలి అంటే ఆ కోర్స్ మీరు నేర్చుకోవచ్చు. మీరు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా, అంటే BTech, MBA, BCA or BBM or any kind of graduation, BCom, ఎక్కడి నుండైనా మీరు రావచ్చండి. B Pharmacy, any degree is allowed. మీకు ఎవరైనా దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటివి చాలా జాబ్స్ మనకి మార్కెట్లో ఉన్నాయండి. బ్యాంక్స్లో జాబ్స్ ఉంటాయి, మీకు ఎన్బిఎఫ్సిస్లో జాబ్స్ ఉంటాయి, స్టాక్ బ్రోకింగ్ కంపెనీస్లో, మ్యూచువల్ ఫండ్ కంపెనీలో, ఇన్సూరెన్స్ కంపెనీస్. సో ఇప్పుడంతా కూడా ఫైనాన్షియల్ సర్వీసెస్ ఆల్మోస్ట్ 40% జీడిపిలో మనకు contribution financial services. So financial సర్వీసెస్లో ఎప్పుడు కూడా మనకి స్టేబుల్గా జాబ్స్ అనేవి కంటిన్యూస్గా ఉంటాయండి. సో ఎవరైనా ఈ పర్టికులర్ సెక్టార్లో, ఈ పర్టికులర్ ఫైనాన్షియల్ ఇండస్ట్రీలో మీరు ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరు కొంచెం షిఫ్ట్ అవ్వాలి అనుకుంటే this is the best opportunity. ఏమైనా మీరు కొన్ని సర్టిఫికేషన్స్ చేసి, మీరు కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేసి మార్కెట్లోకి ఈజీగా మీరు మిమ్మల్ని ఈ పర్టికులర్ ఇండస్ట్రీలో ఎస్టాబ్లిష్ అయితే చేసుకోవచ్చండి. We will give our best help either to getting the knowledge, getting the certifications, giving the training and getting the placement assistance. ఇలాంటి అన్ని విషయాల్లో కూడా మీకు మేము హెల్ప్ చేస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మా బ్యాచెస్ అయితే స్టార్ట్ అయ్యాయి. So we are having the website. మీరు www.madhavireddy.com అనే వెబ్సైట్కి వెళ్ళొచ్చు. లేదు అంటే మమ్మల్ని ఫాలో అయినా మీకు మా ఆఫీస్ నంబర్స్, డీటెయిల్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. గూగుల్లో Madhavi Reddy Financial Planner అనేది మీరు సెర్చ్ చేసిన మా డీటెయిల్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. So please do touch with us and take the guidance. ఎలాంటి కోర్సెస్ మీకు సెట్ అవుతాయి, ఎలాంటి కోర్సెస్ ఎంత టైం పడుతుంది, ఎంత ఫీజు ఉంటుంది, దాని సిలబస్ ఏంటి, ఇలాంటి డీటెయిల్స్ అన్నిటికీ మాకు మీరు కాల్ చేయొచ్చు. సో ఫైనాన్షియల్ ఇండస్ట్రీలో అయితే జాబ్స్ అనేవి ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయండి. స్టేబుల్గా కూడా మనకి అంత వాలటిలిటీ అనేది మీకు కనిపించదు. రెస్ట్ ఆఫ్ అదర్ సెక్టార్స్తో కంపేర్ చేసుకుంటే స్టేబుల్గా ఉంటాయి jobs. So you can take this advice, or if you are interested, please do touch with us for these kind of information or for any kind of trainings or support. Thank you so much.